మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
పొదుపు మహిళల ఐక్యత, పొదుపు మహిళల ఐక్యత. సిఐటియు, సిఐటియు. హైకోర్టు ఉత్తర్వులు, హైకోర్టు ఉత్తర్వులు. అక్రమంగా తొలగించిన వివోఏలను విధుల్లోకి, అక్రమంగా తొలగించిన వివోఏలను విధుల్లోకి. ఐక్యత, వివోఏల ఐక్యత.
వివోఏలను విధుల్లోకి వెంటనే,
లోపలికి వస్తుంటే లోపలికి వస్తుంటే
వివోఏలను విధుల్లోకి వెంటనే, అక్రమంగా తొలగించిన వివోఏలను విధుల్లోకి వెంటనే, అక్రమంగా తొలగించిన వివోఏలను విధుల్లోకి వెంటనే.
తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన వారిని వివోఎలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన వారిని వివోఎలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. రాజకీయ నాయకులకు బానిసగా మారిన ఏపీఎం, రాజకీయ నాయకులకు బానిసగా మారిన APM, down down APM, down down.
High court ఉత్తర్వులను అమలు చేయాలి. హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలి. హైకోర్టు ఉత్తర్వులను
విధుల్లోకి తీసుకోవాలి తొలగించిన వివోఏలను వెంటనే.
తీసుకోవాలి.
విధుల్లోకి తీసుకోవాలి తొలగించిన వివోఏలను వెంటనే.
తీసుకోవాలి.
విధుల్లోకి తీసుకోవాలి తొలగించిన వివోఏలను వెంటనే.
తీసుకోవాలి.
తొలగించిన వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి.
తీసుకోవాలి.
తొలగించిన వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి.
తీసుకోవాలి.
తొలగించిన వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి.
తీసుకోవాలి.
వివోఏలపై రాజకీయ నాయకుల వేధింపులు ఆపాలి.
ఆపాలి.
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 అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే విధులకు తీసుకోవాలి.
తీసుకోవాలి.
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 వివోఏలపై రాజకీయ నాయకుల వేధింపులు ఆపాలి.
ఆపాలి.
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 తీసుకోవాలి. సస్పెండ్ చేయాలి ఏపీఎంసీసీలను వెంటనే.
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి ఏపీఎంసీసీలను వెంటనే.
సస్పెండ్ చేయాలి. అమలు చేయాలి హైకోర్టు ఉత్తర్వులను. అమలు చేయాలి హైకోర్టు ఉత్తర్వులను. అమలు చేయాలి హైకోర్టు ఉత్తర్వులను. ఐక్యత, కార్మికుల సంఘాల ఐక్యత. CITU, CITU, CITU.